Hi friends, welcome to modern cooking and designing Rashmi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. Happy Hanuman Jayanthi all of you friends.
దేవుడికి నైవేద్యం కోసం నేను ఇక్కడ పులిహోరని ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్లో అన్ని పోపులని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేశాక మిగతా ఆయిల్లో మళ్ళీ curry leaves, green chillies, garlic, తగినంత పసుపు వేసి ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లో పోపు అంతా వేసేసి అందులో పొడి పొడి రైస్ని తీసుకొని ఇలా చేయితో కలుపుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం చిటికెడంత పసుపుని యాడ్ చేస్తే కలర్ఫుల్గా వస్తుంది. అండ్ కొంచెం టెంపుల్ స్టైల్లో చేయాలి, టెంపుల్లో ఎలా టేస్టీగా పులిహోర వాళ్ళు ప్రిపేర్ చేస్తారో అలా కావాలి కాబట్టి మాకు కొంచెం అంతా చిటికెడంతా పచ్చకపూరాన్ని కూడా యాడ్ చేశాను. చాలా టేస్టీ అయింది అండి ఇక్కడ మాకు పులిహోర చాలా టేస్టీగా ఉంది. చూసారా ఎంత బాగుంది కలర్ఫుల్గా. ఇలా పూజ చేసుకొని దేవుడికైతే నైవేద్యం పెట్టాను. సో పువ్వులు తీసుకున్న తర్వాతకి ఇక్కడ తమలపాకులు మాల వేస్తానని మొక్కుకున్నాను, ఒక లెవెన్ తమలపాకుల మాల. సో ఇంటి దగ్గరనే నీ నీడిల్ని మర్చిపోయాను, థ్రెడ్ మర్చిపోయాను కాబట్టి ఇక్కడ పువ్వులు అమ్మే ఆవిడే ఇలా హెల్ప్ చేస్తుంది నాకు, తనే అల్లిచ్చారు. సో ఇక్కడికైతే మేము టెంపుల్కి రీచ్ అయ్యాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట, మా ఇంటి దగ్గరలోనే ఉంది. సో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంట, మా ఇంటి దగ్గర అందరు అంటారు. సో ఇక్కడికైతే రీచ్ అయ్యాము. నేను మా పిల్లలతోనే వచ్చాను. ఇటు నుంచే ఎంట్రన్స్ స్టార్ట్ అనమాట. సో ఇక్కడ ఎంట్రన్స్లో మేము కాలు కడుక్కున్నాము. కాలు కడుక్కోగానే ఫస్ట్ దర్శనం ఇస్తారు వినాయకుడు. వినాయకుడు ఇచ్చాడు. ఇక్కడ ఒక అంకుల్ కూర్చున్నారు, తను ఒక స్టోరీ చదువుతున్నారు, దేవుడి గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. సో నేను డైరెక్ట్ తనది కూడా సౌండ్ పెడదాం అనుకున్నాను, కానీ మా పిల్లల డిస్టర్బెన్స్తో వినిపించలేదు. సో ఇక్కడ శ్రీరామ రాసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కూర్చొని శ్రీరామ శ్రీరామ అని ఒక లెవెన్ తమలపాకుల మీద రాసాను. సో ఇక్కడ చమేలి ఆయిల్ తీసుకున్నాను, ఫార్టీ రూపీస్ అవింది. అండ్ ఇక్కడ ఆరెంజ్ సింధూరం టెన్ రూపీస్ ప్యాకెట్ని తీసుకున్నాను నేను. సో ఇలా అయితే శ్రీరామ అని రాసుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా ఉన్నాడు చిన్న శ్రీ ఆంజనేయ స్వామి. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టాను, పూజారి వచ్చి పూజ చేశారు. సో ఇలా లాక్ వేసి ఉంది, ఏం చేయాలి అని ఇక్కడ పక్క వాళ్ళని అడిగితే పూజారి వచ్చి ఇలా పూజ చేస్తారు అని చెప్పగానే పూజారి కాడికి వెళ్ళి ఇలా అర్చన అయితే చేయించుకున్నామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ లక్ష్మీదేవిది ఉంది విగ్రహము. కానీ అక్కడ ఉన్న అతను ఏమంటున్నారంటే, ఇలా మీరు విగ్రహాలని వీడియో కనుక తీసుకుంటే దోషాలు తగులుతాయి అన్నారు. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసే వెళ్ళాను టెంపుల్కి. టెంపుల్ నుంచి వచ్చాక కొన్ని అప్పడాలను ఫ్రై చేయని మా పిల్లలు అడిగితే ఇలా అప్పడాలు అయితే ఫ్రై చేస్తున్నాను, డిన్నర్లో తినొచ్చు అనేసి మా అబ్బాయి అన్నారు. సో చూడండి, నిన్నటి నుంచి లాస్ట్ వర్కింగ్ డే, అంటే ఈ రోజు నుంచి మా అబ్బాయికి స్కూల్ సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అయినాయి అన్నమాట. సో గ్రాండ్ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఎంత ఎగ్జైట్మెంట్లో ఉండి ప్యాకింగ్ ఎలా చేసుకున్నాడు చూసారా. అన్నీ వితౌట్ ఫోల్డ్ నా ప్యాకింగ్ కంప్లీట్ అయింది మమ్మీ అన్నారు. చూడండి, ఇదొక్క పాయింట్ని అంతే. టీషర్ట్స్ అన్నీ ఇలా నెట్టేశాడు. ఇప్పుడు నేను ఫోల్డింగ్ కరెక్ట్గా చేయాలి. చూసారా ఎలా పడితే అలా. ఎంత ఓల్డ్ టీషర్ట్ పెట్టేసుకున్నాడు చూసారా. ఇప్పుడు నేను అన్ని ఫోల్డింగ్ చేసి పెట్టాలి. ఒక త్రీ పేర్స్ అయితే పెట్టాను, ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. సో ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు మార్నింగ్ అవుతుంది అనేసి. ట్యూస్డే రోజు మా హస్బెండ్కి ఫాస్టింగ్ కాబట్టి ఇలా నేను ఇక్కడ దోశ ప్రిపేర్ చేస్తున్నాను తన కోసం. పిల్లలైతే పడుకున్నారు, మార్నింగే లేవాలి కాబట్టి పిల్లలు పడుకున్నారు. నేనైతే ఇలానే దోశ ప్రిపేర్ చేస్తాను. Onions, capsicum, carrots, red chilli powder, కొంచెం ఆయిల్ని వేసి కుక్ అవనిస్తాను. ఇలానే నాకు చాలా ఇష్టం అండ్ మా హస్బెండ్ కూడా. సో ఇలా ప్రిపేర్ చేస్తేనే తను తింటారు. సో ఇలా ఎక్కడైతే మేము డిన్నర్ని కంప్లీట్ చేసాము. మా హస్బెండ్ వచ్చాకే నేను తిన్నాను. సో ఇలా దోశ అయితే వచ్చేసింది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Bye bye, take care.